Nalgonda, Palamuru జిల్లాల సాగునీటి హక్కులను కాపాడేందుకే నల్గొండలో మాజీ సీఎం బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్తో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నామని సూర్యాపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. ఈ సభకు దాదాపు 2 లక్షల మంది హాజరవుతారని ఆయన అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం 2 నెలలకే కేఆర్ఎంబీకి ప్రాజెక్టులని అప్పగించిందని జగదీష్ రెడ్డి విమర్శించారు. కాంగ్రెస్ నాయకులు మేడిగడ్డకు రావటం కాదు, నాగార్జున సాగర్కు రావాలని సవాల్ విసురుతున్న జగదీష్ రెడ్డితో మా ప్రతినిధి Venkatreddy face to face.
Krishna జలాల పంపిణీకి సంబంధించిన అంశంపై కేఆర్ఎంబీకి ఇప్పటికే హక్కులను కట్టబెట్టిందంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరుకు సిద్ధమవుతూ కూడా నల్గొండలో భారీ బహిరంగ సభకు ఏర్పాటు చేస్తుంది. రేపు మధ్యాహ్నం 3 గంటల తర్వాత జరగబోయే బహిరంగ సభకు సంబంధించి ఏర్పాట్లను మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు జగదీష్ రెడ్డి ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా చూస్తారు అసలు కృష్ణా జలాలకు సంబంధించిన పోరు? బీఆర్ఎస్ నేటి వస్తుంది. 10 సంవత్సరాల నుంచి మీరే అధికారంలో ఉన్నారు. 60 రోజుల్లో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని మీరు దుయ్యబడతా ఉన్నారు. ఎట్లా చూస్తారు అసలు దీన్ని?
మేము కాంగ్రెస్ పార్టీని ఇవ్వట్లేదు. 10 సంవత్సరాలు మేము కాపాడిన దాన్ని ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం 10 రోజుల్లోనే తీసుకుపోయి కేంద్రానికి అప్పచెప్పింది. దాంతో జరగబోయే ప్రమాదాలు ఎట్లా ఉంటాయనే విషయాన్ని ప్రజలు చెప్పినాం. ప్రభుత్వాన్ని మొదలు అడిగినాం, మీ అధికారులు సంతకం పెట్టొచ్చిండ్రు, చాలా దారుణం జరగబోతుంది, ఒకసారి దాన్ని సరి చేయండి అని. ప్రభుత్వం ముందు స్పందించలేదు, తెలియనట్టున్నారు, మౌనంగా ఉన్నారు. ఏం జరిగిందో లోపల లోపల ఏం మాట్లాడుకున్నారో బీఆర్ఎస్ పార్టీ పైన దాడి మొదలుపెట్టి చాలా ఆశ్చర్యంగా చేయాల్సిన పని వదిలిపెట్టి బీఆర్ఎస్ పార్టీ పైన దాడి చేసే ప్రయత్నాన్ని మొదలుపెట్టినారు. దాని ద్వారా తప్పించుకోవచ్చు అని అనుకున్నారు. ఒక రాజకీయపరమైన ఆరోపణ ఇంకోటి అయితే ఒకటికి ఆరోపణకు ప్రత్యారోపణ ఆరోపణ చేసి తప్పించుకుంటారు, కామన్. కానీ ప్రభుత్వం చేసిన తప్పిదం నుంచి తప్పించుకోవడానికి ఈ రకంగా రాజకీయ దాడులు సరిపోవు, ఎప్పుడు కూడా సరిపోవు.
అంటే కామన్ మ్యాన్
ఆ విషయం వాళ్ళకి తెలియకపోవడము, అనుభవరాహిత్యమో ఎందువలన జరిగింది. అది అబద్ధాలు చెప్పి తప్పించుకోవాలనుకుని కేసీఆర్ ఉన్నప్పుడు ఇది జరిగింది, కేసీఆర్ ఉన్నప్పుడు అది జరిగింది అని మాట్లాడబోయారు. కానీ సాక్ష్యం రికార్డు 10 సంవత్సరాలు కేఆర్ఎంబి అడుగు కూడా పెట్టలేకపోయింది నాగార్జున సాగర్ పైకి. పూర్తి మన కంట్రోల్లో ఉంది, ఇవాళ వాళ్ళ కంట్రోల్లో ఉంది. మినిట్స్లో ప్రతి మినిట్స్లో ఏం మాట్లాడినరు, ఏం జరిగింది, ఏ నిర్ణయాలు తీసుకుని రాస్తారు. ఇది కంపల్సరీ రాయాల్సిందే. అంతకుముందు అక్టోబర్ నవంబర్లో జరిగిన మీ సమావేశం మినిట్స్లో స్పష్టంగా ఉంది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రాజెక్టులను అప్పజెప్పడానికి అంగీకరించి జీవో ఇచ్చినప్పటికీ తెలంగాణ ప్రభుత్వం అంగీకరించడం లేదు కాబట్టి ఇంకా మనం నిర్వహణ చేయలేకపోతున్నాము అని రికార్డ్స్లో రాసి ఉంది. మొన్న జనవరిలో వచ్చిన రికార్డులో ప్రభుత్వం ఒప్పుకున్నది, తెలంగాణ ప్రభుత్వం ఆ ప్రాజెక్టుల నిర్వహణ పని మొదలైంది అని చెప్పి రాసి స్పష్టంగా కనబడుతుంది. ఇలా మేము చేసిన ఆరోపణ కాదు, ఇంకోటి కాదు, జరిగిన విషయాన్ని ప్రజలకు చెప్పినాం. దాన్ని సరి చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ పైన ఉండే. ఎందుకు జరిగింది అంటే ముందు ముఖ్యమంత్రి రివ్యూ నిర్వహించాలి, సమీక్ష చేయాలి, ఇరిగేషన్ మంత్రి సమీక్ష చేయాలి. అధికారులను కేఆర్ఎంబీ పిలిచినప్పుడు పిలిచి వీళ్ళని అడిగి చెప్పి డైరెక్షన్ ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన గిది అని చెప్పి మీరు చెప్పిరండి అని చెప్పాలి. ఎప్పుడు కూడా సోయలేదు దానిపైన.
జరిగిన తప్పు అక్కడ.
అంటే లక్ష కోట్ల కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి నాణ్యత లేని పనులను బయటికి తీసుకొచ్చినందుకే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కేఆర్ఎంబి అంశాన్ని ఎత్తుకుందని చెప్పి కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నారు.
మేము ఆ విషయాన్ని బయట చెప్పినాం. ఈ తెలివిలేని మాటలతో తప్పించుకోలేరు, ఈ తెలివిలేని మాటలతో తప్పించుకోలేరు. ఎందుకంటే కాళేశ్వరం గురించి మీరు ఇవాళ కొత్తగా మాట్లాడినరా? మీ నాయకులతో కూడా మాట్లాడించారు ఎన్నికల సభల్లోనే. కొత్తగా మాట్లాడేది ఏముంది? మీరు దాని నుంచి మేము తప్పించే పని ఏముంది? ఇప్పుడు అధికారంలోకి వచ్చిండ్రు, ఎందుకు విచారణ చేసుకోమని చెప్పినాం. ఏసీబీతో చేయిస్తుర్రు, విజిలెన్స్తో చేయిస్తుర్రు, ఇంకొకరితో చేయిస్తామన్నారు, ఎవరితో చేయించుకోమని చెప్పినాం. దానికి ఏముంటుంది? ఆ విచారణకి దీనికి ఏం సంబంధం? కాళేశ్వరంకి సంబంధించి ఇక్కడ మాట్లాడుతుంది కృష్ణా జలాలపైన మీరు రాసిచ్చే దాని మీద మాట్లాడుతుంటే మేము ఎందుకు కాళేశ్వరం గురించి మాట్లాడతాం? మాట్లాడితే ఏమవుతుంది? దాంతో తప్పించుకోలేవు కదా. కేంద్ర బలగాలు వస్తూనే ఉన్నాయి, హ్యాండ్ ఓవర్ చేసుకుంటూనే ఉన్నాయి. వీటి సంగతి కదా కావాల్సింది ప్రజలకి. దాంట్లో ఎవడైనా తప్పు దోషి తేలితే, ఏమైనా తప్పు జరిగితే శిక్ష పడుతుంది, ఏదో పడనియండి, దానికి ఏముంది పెద్ద.
బీఆర్ఎస్ పార్టీ తలపెట్టిన ఈ మీటింగ్కు సంబంధించి రేపు ఇదే సమయంలో కాళేశ్వరం ప్రాజెక్టుకు రమ్మని అసెంబ్లీలో తీర్మానం చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ నేతలు అందరినీ కూడా రమ్మని చెప్పారుగా, మరి మీరు వెళ్తారా అక్కడికి?
సభ మేము ముందు పెట్టినామా వాళ్ళు పెట్టినా? అడగవచ్చు కదా మీరు ఆ మాట. మరి వాళ్ళు ఎప్పుడో సభ నిర్ణయించుకోరు కదా, మీరు ఇప్పుడు మాట్లాడడం తప్పు కదా అనే మాట మీరే అడగవచ్చు కదా. మేము అడగడం ఆయనకి చిల్లర విషయాలు ఎందుకు? నువ్వెవడు రమ్మంటానికి పొమ్మంటానికి నీకేం సంబంధం? నువ్వు పో, ఏ గడ్డకు పో, మేడిగడ్డకు పోతున్నా, మేడిగడ్డకు పో తప్పించుకుందాం అనుకుంటున్నావు, మేడిగడ్డకు పో, తాళ్ళగడ్డకు పో, ఏ గడ్డకు పో, నువ్వు గట్టెక్కలేవు. జరిగిన తప్పు నుంచి తప్పించుకోలేవు. జరిగిన తప్పుకు శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ఇప్పుడే తప్పు ఒప్పుకొని చెంపలేసుకొని తెలంగాణ ప్రజలకి క్షమాపణ చెప్పి కృష్ణా జిల్లాల హక్కులున్న ప్రజలకు దారికి రా, అందరం కలిసి కేంద్రం మీద కొట్లాడి తెచ్చుకుందాం. ఇన్ని చిల్లర మాటలు మాట్లాడడం కాదు. ఒక పని చెయ్యి, నువ్వు యాజ్ ఏ రిపోర్టర్గా అడుగు ఆయన ఎవరో నీకు అందుబాటులో, ఆయన ముఖ్యమంత్రి అంటే అందుబాటులో ఉండకపోవచ్చు, కానీ ఈ జిల్లాలో నీతో మాట్లాడుతున్న మంత్రిని ఒకసారి నాగార్జున సార్ చెరువు కట్ట మీకు పోదాం పని సార్, నన్ను తీసుకోమని అడుగు, దమ్ముందేమో. ఆనాడు నేను తీసుకుపోయాను. 10 ఏళ్ళు మన కంట్రోల్లో ఉంది, మేము తీసుకుపోయినాం. రమ్మని చెప్పండి, ఈయన అడుగు పెట్టిస్తారేమో మొదలు. గదే కదా తేలిపోతుంది. ఇవన్నీ చర్చలు అక్కర్లేదు.
చివరిగా అసలు ఈ సభ ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు? మాజీ సీఎం కేసీఆర్తో పాటు ఇంకెవరు ఈ సభకు హాజరయ్యే అవకాశం ఉంది?
కేసీఆర్ గారితో పాటు మా మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరవుతారు. ఈ సభ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన తప్పు వల్ల, కేఆర్ఎంబికి ప్రాజెక్టులు అప్పగించడం వల్ల జరగబోయే పరిణామాలు, మళ్ళీ నల్గొండ ఎట్లా ఎడారిగా మారబోతుంది, ఎట్లా మహబూబ్నగర్ మళ్ళీ వలసల పాలు కాబోతుంది, మంచినీటి సమస్యలు ఎట్లా తలెత్తబోతున్నాయి, జరిగే పరిణామాలు ఏంది, అన్ని విషయాల్ని వివరిస్తారు. అదేవిధంగా ప్రజలుగా మన కర్తవ్యం ఏంది, మనం ఏం చేయాలనే విషయాన్ని కూడా కేసీఆర్ గారు సభ ద్వారా వివరిస్తారు.
Thank you.
రేపు మధ్యాహ్నం 3 గంటల తర్వాత ప్రారంభంగా ఉన్నటువంటి భారీ బహిరంగ సభకు బీఆర్ఎస్ పార్టీ జన సమీకరణ చేయడమే కాకుండా 2 లక్షల మందితో ఇటు నల్గొండ, పాలమూరు జిల్లాలకు కృష్ణా జలాల విషయంలో జరగనున్నటువంటి నష్టాన్ని వివరించే దిశగా కూడా ప్రయత్నం ఉండబోతుంది. అదేవిధంగా ఇటు మాజీ శాసనసభ్యులతో పాటు మాజీ మంత్రులు, శాసనసభ్యులంతా కూడా ఈ కార్యక్రమానికి హాజరవడమే కాకుండా ఇటు ప్రజలకు అవేర్నెస్ కల్పిస్తూ నల్గొండ, పాలమూరు జిల్లాల కృష్ణా జలాల హక్కులను కాపాడమే ముఖ్యంగా ఉద్దేశంతో ఈ సభను తీసుకొని ముందుకు ప్రజల ముందుకు వెళ్ళే అవకాశం ఉందంటూ కూడా మాజీ మంత్రి Jagadish Reddy చెప్తున్న పరిస్థితి.